అందరికీ నమస్కారం అండి. నా పేరు పరుచూరి వెంకట ఉదయ్ కుమార్ అండి. మేము గత మూడు సంవత్సరాలుగా RAJAHMUNDRY లో తూర్పు రైల్వే స్టేషన్ రోడ్లో శ్రీ లక్ష్మీ గాయత్రి పెయింట్స్ అనేది వ్యాపార సంస్థ స్థాపించబడింది. ఇప్పటి వరకు మాకు వ్యాపారానికి తోడ్పడిన శ్రేయోభిలాషులకు, ఖాతాదారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మా వ్యాపారానికి ఎంతైతే మీరు సహకరించినారో అందరికీ గత సంవత్సరం కంటే కరోనా టైంలో చాలా అందరికి ఇబ్బంది జరిగినది. కావున ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అంతా మంచి జరగాలని, అందరూ సుఖ సంతోషంతో ఉండాలని, అలాగే మా యొక్క వ్యాపారానికి సహకరించి మా యొక్క వ్యాపార అభివృద్ధికి సహకరిస్తారని కోరుకుంటున్నామండి. మీ ఉదయ్ కుమార్ అండి.